Good morning. Good morning. వెనక సౌండ్ రావట్లేదు. Good morning. Okay, right. Fan కూడా ఆఫ్ చేసాను. సో మీరు కొంచెం సైలెంట్గా ఉన్నారంటే నేను ఏమి చెప్పాలో అది నేను ఒక 2 మినిట్స్లో చెప్పేస్తాను. నా వాయిస్ వస్తుందా లాస్ట్లో? అంటే ఒక స్టోరీతో పాటు స్టార్ట్ చేస్తాము. ఒక అమ్మాయి, her name is Anushya. Anushya ప్రతిరోజు కూడా వాళ్ళ ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్తున్న దారి ఒక చిన్న వీధి, ఒక సింగిల్ స్ట్రీట్. దానిలో లైట్ ఉండదు, స్ట్రీట్ లైట్ ఉండదు. జనరల్లీ ఆ దారిని ఎవరు కూడా యూజ్ చేయరు. సో ఆ అనుష్యాకి అందరూ ఏమి అడ్వైస్ చేస్తున్నారంటే, మీ ఆ పర్టికులర్ దారి స్ట్రీట్ని మీరు వాడొద్దు, అది మీకు సేఫ్ కాదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. మీరు వెనక కొంచెం సైలెంట్గా ఉన్నారంటే నాకు సో ప్రతి ఒక్కరు కూడా ఈ అనుష్య అమ్మాయికి ఏమి చెప్తున్నారంటే, మీరు ఆ పర్టికులర్ స్ట్రీట్ని మీరు వాడొద్దు, మీకు అది సేఫ్ కాదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. బట్ అనుష్య ఏమి డిసైడ్ చేశారంటే, ఎందుకు ఆ స్ట్రీట్ని వాడకూడదు, దానిట్లో వాడాలి అని ఒక ధైర్యమైన ఒక డెసిషన్ని తీసుకుంటున్నారు. నైట్ టైం ఒకరోజు నైట్ దాంట్లో నడుచుకొని వెళ్తున్నారు. వెనక ఒక శబ్దం వస్తుంది, ఎవరో అమ్మాయిని అనుష్యాని ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ అనుష్య భయపడట్లేదు. ఏమి చేశారు? ఆ ఎప్పుడు శబ్దం వచ్చిందో అప్పుడు అనుష్య అక్కడ ఆగిపోయి తిరిగి ధైర్యంగా అటువైపు ఎవరున్నారో వారిని ఫేస్ చేస్తూ, అనుష్య ఎప్పుడు కూడా ఈ పోలీస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ తర్వాత వాళ్ళు అనుష్యకున్న కామన్ సెన్స్ మేరకు కానీ ఎప్పుడు కూడా ఒక విజిల్ని క్యారీ చేస్తారు, విజిల్. సో అనుష్య ఏమి చేశారు? ఇమీడియట్గా ఆ విజిల్ని బయటకు తీసి గట్టిగా విజిల్ కొడుతున్నారు. అప్పుడు ఏమి చేశారు? పక్కన ఉన్న ఇల్లు వాళ్ళందరూ కూడా లైట్ వేసుకున్నారు, డోర్ ఓపెన్ చేస్తున్నారు. దాన్ని విని అక్కడ వచ్చిన ఒక ఎవరు వాళ్ళని ఫాలో చేశారో వాళ్ళు పారిపోతున్నారు. అనుష్య ఇక్కడతో పాటు ఆ విషయాన్ని వదిలేయట్లేదు. ఏం చేస్తున్నారు? నెక్స్ట్ డే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తున్నారు. సో పోలీసు తర్వాత దానిపైన దర్యాప్తులు చేయడం, ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది తెలిసిన తర్వాత గవర్నమెంట్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, అందరికీ, కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తూ ఇమీడియట్గా స్ట్రీట్ లైట్ వేయడం, రిమైనింగ్ మహిళలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి దీనికి సంబంధించిన అవేర్నెస్ కలిగించడం అని చెప్పేసి చేయడం జరిగింది. ఈ స్టోరీలో అనుష్య కరేజ్, ధైర్యం, రెండవది అనుష్య తీసుకున్న నిర్ణయం, మూడవది అనుష్యకి ఆ క్షణంలో భయపడకుండా ఆ విజిల్ని వాడాలని చెప్పేసిన ఒక ఐడియా. దానివల్ల పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు సొసైటీకి కూడా మనలాగా ఎవరు అఫెక్ట్ అవ్వకూడదని చెప్పేసిన మెసేజ్ని చెప్పడం. ఈ స్టోరీలో అనుష్య మనకి కూడా చాలా చాలా మంచి విషయాన్ని నేర్పిస్తున్నారు. మనం కూడా మన లైఫ్లో అలాగానే ఉండాలి. రెండవది పాయింట్ ఏంటంటే, మీరు పక్కన చూస్తుంటారు, మీ ఫ్రెండ్స్ కొంతమంది బాగా చదువుతారు, చాలా యాక్టివ్గా ఉంటారు, అమ్మాయికి చాలా మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. వాళ్ళు కాలేజ్, ఒక జాబ్కి వెళ్ళడం వరకు కూడా డిస్ట్రాక్షన్ అవ్వకుండా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ పనిని చేసుకొని వెళ్ళిపోతారు. ఇది ఒక సైడ్ ఉండగా, ఇంకొక సైడ్ మేబీ అబ్బాయిలు ఉండొచ్చు, అమ్మాయిలు ఉండొచ్చు, ఎక్కువ మొబైల్ వాడతారు. వాళ్ళ స్క్రీన్ టైం అంటాం. ఇప్పుడు అదని స్క్రీన్ టైం అంటున్నాం. మీరు ఎవరు మొబైల్ని ఎక్కువ వాడుతున్నారో దానికి పేరు స్క్రీన్ టైం. ఆ స్క్రీన్ టైం ఎక్కువ స్పెండ్ చేయడం, ఎవరు రైట్ పర్సన్ తెలియకుండా వాళ్ళతో పాటు ఫ్రెండ్షిప్ చేయించుకోవడం, మన కాన్సన్ట్రేషన్ గోల్ నుంచి డీవియేట్ అవడం, వీళ్ళు అలాంటి ఒక సైడ్. ఇంకొక అమ్మాయి ఫోకస్డ్గా ఉండడం, ఎవరిని డిపెండ్ అవ్వకుండా ధైర్యంగా డెసిషన్. మన అనిషా లాగా ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి వైఎన్ అమ్మాయి, సో లైఫ్లో డిస్ట్రాక్ట్ అవ్వడం, సో ఎక్కువ మొబైల్ చూడడం, సోషల్ మీడియా ఎక్కువ వాడడం, వాళ్ళ టైం వేస్ట్ చేయడం, పేరెంట్స్కి తెలియకుండా చాలా ఫ్రెండ్షిప్ పెట్టుకోవడం, ఇలాంటి ఒక side. This is one side, this is one side. ఈ అనుష అమ్మాయికు ఇటువైపు ఉన్న అమ్మాయికు తేడా ఏంటంటే ఒకటే ఒకటి, discipline. If we are self discipline, we are more free, we have more freedom అన్నట్టు. మనం డిసిప్లిన్గా ఉండడం వల్ల చాలా రాంగ్ మెసేజ్ని చెప్తారు. మీరు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తారు, 5 o'clock, 2 hours చదువుతారు.